రోహిణి మనోజ్ అయితే ఇంక ఇంట్లో పెద్ద గొడవ జరిగిన తర్వాత మనం డబ్బులు ఇచ్చిన దాకా అసలు ఏం తినకూడదు అని ఇంకా మనోజ్ రోహిణి అయితే ఇంకిద్దరు రెడీ అయ్యేసి అత్తయ్య మేము షాప్కి వెళ్తున్నాము అని చెప్పని వెళ్తూ ఉంటారు. ఇంకా మీనా అయితే పూరి కుర్మా చేస్తున్నాను రండి తినేసి వెళ్దురు అని చెప్పానంటే, లేదు మేము డబ్బులు ఇచ్చేంతవరకు ఇంట్లో మేమేం తినము అంటే, ఏంది మా మాటకి పట్టింపులు బాగా చేస్తున్నారు, ఎవరు ఇస్తారు, నువ్వు ఇస్తావా లేదంటే మీకు ఎదురుగా ఉన్న ఆవిడిస్తుందా అని చెప్పానంటే, ఏంటే నోరు ఎక్కువ అవుతుందంటే అలా నోరు తెచ్చింది మీరేను, నా వస్తువులు తీసుకెళ్ళి అమ్మేసి ఎంత ప్లాన్ చేశారు, అదంతా ఇప్పుడు మా ఆయన కనిపెట్టాడు కాబట్టి మీరు దొంగలు దొరికిపోయారు, ఇట్లాగా తెలియకుండా ఇంకా ఎంత చేశారు, మీ ఆయన పెళ్ళప్పుడే 40 లక్షలు మామయ్య గారు డబ్బులు తీసుకొని ఇంతవరకు ఇస్తాను ఇస్తాను అని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు, ఈ 4 లక్షలైనా మీరు ఇస్తారా లేదా అని చెప్పని ఇంకా తను కూడా మీనా కూడా ఏంటంటే ఇంకా మాట్లాడుతుంది. ఇంకా అలా మాట్లాడేటప్పటికి ఇంకా ప్రభావతికి అయితే అదే నేను కానీ మామూలుగా ఉండుంటే ఈ పాటికి నీ చెంప చెల్లు అనిపించిందును, కానీ నా పరిస్థితి బాగాలేకుండా చేసేసుండవు, వాగే ఎన్ని రోజులు వాగుతావు అని చెప్పనని. ఇంకా మనోజ్ అయితే మాత్రం రోహిణి పూరి అంట కుర్మా అంట బయట ఎందుకు మన ఇద్దరం డబ్బులు వేస్ట్ పెట్టడం, ఇక్కడ తినేసి వెళ్ళిపోదాం రా అని చెప్పనని. ఇంకా రోహిణి అయితే సమైనా మాట్లాడిన మాటలన్నిటికీ సాయంత్రం అయితే డబ్బులు తీసుకొచ్చి మామయ్య మా బాలు ఇంట్లో ఉన్నాడా, ఇద్దోండి 4 లక్షల డబ్బులు అని చెప్పనని ఇంక ఇస్తుంది. ఈ లోపల ఇంక మీనా అయితే బాలుని పిలిచిన తర్వాత అప్పుడు బాలు కూడా వచ్చి ఎక్కడ నుంచి తెచ్చావు ఈ డబ్బులు, మీ ఆయన లాగానే మళ్ళీ ఏదైనా కిరికిరిలు చేసావా అని చెప్పనంటే, లేదు మా నాన్న ఇచ్చాడు అని చెప్పనని. ఇంకా బాలు అయితే మీ జైల్లో ఉన్న మీ నాన్నకి ఏటీఎం ఉందా లేదంటే బ్యాంకి ఉందా అక్కడ మీ నాయన ఇచ్చేదానికి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా ప్రభావతికి కూడా డౌట్ వస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చావు రోహిణి అని చెప్పని. అత్తయ్య మీకు 4 లక్షలు ఇవ్వాలా లేదంటే నేను ఎక్కడి నుంచి తెచ్చానో మీకు చెప్పాలా, మా నాన్న ఇచ్చాడని చెప్తున్నాను కదంటే. ఇంకా బాలుకైతే మాత్రం మనోజ్ గాడేమో వస్తువులు అమ్మేసి చేశాడు, ఇప్పుడు ఈ పాలరమ్మ ఏ వస్తువులు అమ్మేసిందో చూసుకో, లేదంటే ఆ షాప్లో ఉండే అవన్నీ అమ్మేసి ఏమన్నా 4 లక్షలు తెచ్చిందేమో చూడండి అంటే, ఆ 4 లక్షలు కూడా ఒకళ్ళు తేవాలన్నా మా సామాన్లే కదా మేమే కదా అమ్ముకుంటాము అని అంటుంది. ఇంకా చూసావమ్మా ఇప్పటికైనా అర్థమైపోయిందా, నీ కొడుకు కోడలు నిన్ను బాగా చూసుకుంటారన్నావు కదా ఇదే.